Welcome to our channel. So guys, ఇప్పుడు అప్డేట్ ఏంటంటే yellamma సినిమా నుంచి మరో అప్డేట్ అయితే వచ్చింది గైస్. సో ఈ మూవీ అయితే త్వరలోనే షూట్ అయితే స్టార్ట్ అవబోతుందంట. అండ్ హీరోగా నితిన్ అండ్ హీరోయిన్గా సాయి పల్లవి అయితే చేయబోతున్నారు. సో వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుంది ఏంటనేసి చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అండ్ మరో క్యారెక్టర్లో కీర్తి సురేష్ కూడా ఉండబోతుందంట గైస్, మేబీ అంటున్నారు చాలా మంది. అండ్ ఈ మూవీకి ప్రొడ్యూసర్గా దిల్ రాజు అయితే చేయబోతున్నారు. అండ్ బలగం వేణు బలగం అనే ఒక సినిమాతో అయితే డైరెక్షన్ చేసి ఇంటర్నేషనల్లో బిగ్ బ్లాక్ బాస్టర్ కొట్టిండు అనేసి నాకు అనిపిస్తుంది గైస్. ఎందుకంటే బలగం సినిమా ఒక చిన్న బడ్జెట్లో స్టార్ట్ అయ్యి బిగ్ బ్లాక్ బాస్టర్ అయితే కొట్టింది. అండ్ వేణు గారు, డైరెక్టర్ వేణు గురించి మాట్లాడుకున్నట్టయితే ఒక టీవీ షో నుంచి పాపులారిటీ సంపాదించుకొని డైరెక్షన్ చేసి సినిమా బ్లాక్ బాస్టర్ కొట్టిండు అంటే చాలా మందికి ఇన్స్పిరేషన్ కూడా అయ్యాడు అనేసి నాకు అనిపిస్తుంది గైస్. ఎందుకంటే చాలామంది ఒక్క ఛాన్స్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అలాంటిది మన వేణు డైరెక్టర్ గారికి ఒక ఛాన్స్ వచ్చింది. ఆ ఛాన్స్ని నిరూపించుకొని బలగం సినిమా బిగ్ బ్లాక్ బాస్టర్ కొట్టిండు అనేసి నాకు అనిపిస్తుంది గైస్. సో ఫైనల్గా అయితే మళ్ళీ బిగ్ ప్రాజెక్ట్ ఆపర్చునిటీ అయితే వచ్చింది. yellamma సినిమా అనే టైటిల్తోని ఈ సినిమా అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఈ మూవీ స్పెషల్గా ఒక కేరింగ్ అయితే తీసుకొని స్టోరీ అయితే చాలా డేస్ వర్కౌట్ చేశాడు స్టోరీ పైన. సో ఎందుకంటే ఆపర్చునిటీలు అనేటివి రేర్గా వస్తాయి, వచ్చినప్పుడే నిరూపించుకోవాలనేసి వేణుగారు అయితే ఈ స్క్రిప్ట్ పైన చాలా కేరింగ్ తీసుకొని అండ్ ఈ మూవీ కూడా చాలా బడ్జెట్ కూడా పెట్టబోతున్నారంట దిల్ రాజు గారు. సో అంత కేర్గా తీసుకొని ఈ సినిమా మంచి ప్యాడింగ్, మంచి యాక్టర్స్ తీసుకొని బిగ్ బ్లాక్ బాస్టర్ కొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు వేణుగారు. అండ్ వేణుగారు ఈ yellamma సినిమాలో ఒక స్పెషల్ స్పెషల్ క్యారెక్టర్స్లో ఒక మంచి మంచి యాక్టర్స్ అండ్ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కొత్త యాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఛాన్స్లు ఇచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి అనేసి నాకు అనిపిస్తుంది. మేబీ ఛాన్సులు కూడా ఇస్తారు అనేసి కూడా అనిపిస్తుంది గైస్. ఎందుకంటే బలగం వేణు అంటే వేణు డైరెక్టర్ గారు ఆ స్ట్రగుల్ ఏంటో ఫేస్ చేశాడు. కొత్తగా వచ్చే వాళ్ళకి ఆపర్చునిటీ లేక ఎంతమంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అలాంటిది వేణు గారు ఫేస్ చేశారు కాబట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాడు అనేసి నాకు అనిపిస్తుంది గైస్. సో ఫైనల్గా అయితే yellamma సినిమాలో నితిన్, సాయి పల్లవి, కీర్తి సురేష్ ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళతో కలిసి yellamma సినిమా అయితే తీయబోతున్నారు. అండ్ నితిన్ గురించి మాట్లాడుకున్నట్టయితే రీసెంట్గా రాబిన్ హుడ్ సినిమాతో అయితే వచ్చాడు. కానీ రాబిన్ హుడ్ సినిమా అనుకున్నంత బ్లాక్ బాస్టర్ అయితే కాలేదు. కానీ ఆ సినిమా పైన అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు గైస్. ఎందుకంటే ఎస్పెషల్లీ డేవిడ్ వార్నర్ ఉన్నాడు కాబట్టి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఆ సినిమా యావరేజ్ టాక్ వచ్చింది. అయినా దిల్ రాజు గారు అయితే గ్రేట్ అనుకొని చెప్పుకోవచ్చు గైస్. ఎందుకంటే ఫ్లాప్ అయిన హీరోని ఇప్పుడు దిల్ రాజు గారు ఆపర్చునిటీ ఇచ్చారంటే గ్రేట్. ఎందుకంటే దిల్ రాజు గారు ఒక మాట ఇస్తే ఆ మాట తప్పడనేసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు గైస్. సో అలాంటిది దిల్ రాజు గారు నితిన్కి మరో అవకాశం ఇచ్చి yellamma సినిమా ద్వారా బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టాలి నితిన్ గారు అనేసి ఈ మూవీపై చాలా భారీ బడ్జెట్ కూడా పెట్టబోతున్నారు అనేసి తెలుస్తుంది. సో ఫైనల్గా అయితే గైస్, yellamma సినిమా త్వరలోనే షూట్ స్టార్ట్ అవబోతుంది. అండ్ నితిన్, సాయి పల్లవి అండ్ కీర్తి సురేష్ ఉంటారా ఉండరా అనేది కింద కామెంట్లో చెప్పండి. కానీ ఈ సినిమా అయితే బిగ్ బ్లాక్ బస్టర్ కొడుతుంది అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క ఆపర్చునిటీ, ఒక్క ఆపర్చునిటీ కోసం ఎదురు చూసే వేణు గారు ఈ సినిమాకి భారీ బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి మేబీ చాలా కేర్ఫుల్గా ఈ సినిమా తీస్తాడు అనేసి నాకు అనిపిస్తుంది గైస్. సో అంతే guys, that's it. Thank you so much.